Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా మనందరినీ ఆయన సముఖంలో సమకూర్చారు. అందును బట్టి ఆయన విలువైన గణనామానికి ప్రభావ మహిమలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఎంత బాగున్నారు కదండి, చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే కదా, తెరచి చూడండి. లేని పక్షాన నేను చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా అపోస్తుల కార్యగ్రంథము 19వ అధ్యాయము 9వ వచనం నుండి ఒక మాట నేను చదువుతా ఉన్నాను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించున్నందున అతడు వారిని విడిచెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి వినికిడిలో దీవించబడును గాక. తలంచి కన్ను మూసుకుంటే ప్రార్థన చేద్దాం వాక్య ధ్యానం కొరకు. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో నీ వాక్యము ధ్యానించే సమయాన్ని మాకు అనుగ్రహించారు. నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు వీక్షిస్తూ బలపడుతుంటాడు. మరింత బలపరిచి నీ కృపలో దిల్లింపచేయండి. దేవుని నింపండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకునే వాక్య భాగాన్ని కొన్ని నిమిషాల్లో చాలా జాగ్రత్తగా గమనిద్దాం. ఎందుకంటే ఆధ్యాత్మిక క్రైస్తవ జీవితంలో అనేది నా దైనందిన జీవితంలో ఇలాంటి పరిస్థితి నేటి సంఘాలలో, సమాజంలో కూడా ఉంది. అలాంటి వారి విషయమై కొంచెం జాగ్రత్త కలగాలి, వారి నుండి దూరం వెళ్ళిపోవాలి. దేవుని నామమును మహిమపరచాలని పౌలు యొక్క ఉద్దేశం. ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు పిల్లరా, తీవ్రమైనటువంటి సవార్థీకరణ జరుగుతున్నటువంటి సమయం. అన్ని ప్రాంతాల్లో విస్తారంగా సువార్థీకరణ అనేది జరుగుతూ ఉంది. అయితే ఆ సవార్థీకరణ జరుగుతున్న సమయంలో సాతానుడు ఎక్కువగా మరి ఎక్కువగా చురుకుగా ఉంటాడు. ఎందుకంటే అపవాది తెలుసు సమయం కొంచెమే అని. మనకి దేవుని రాకడ వస్తుంది, రాకడ కొరకు సిద్ధపడాలని తెలిసి కూడా తొందరపాటు లేనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉంటున్నాం. కానీ అపవాది నాకు సమయం కొంచెమే, ఆయన వచ్చేస్తాడు, మరలా వీళ్ళందరినీ కూడా ఆయనతో పాటు తీసుకెళ్ళిపోతాడు, కనుక ఆయన రాకముందే నా పని నేను చక్కబెట్టాలి అనేటువంటి ఒక క్రోధం గలవాడే నడుస్తూ ఉంటున్నాడు. పిల్లరా, కోతకొచ్చిన పంట చూడండి, పైరు మనము వరి నాట్లు ఇంకా రకరకాల పంటలు వేస్తాం.
ఆ పంట కోతకొచ్చే సమయంలో కరెక్ట్గా కోసే సమయానికి తుఫాన్లో, వర్షాలు లేదా ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, ఏమైపోతాయి? పంట అంతా కూడా పాడైపోతాయి. అలాగే ప్రభు రాకడ సమయంలో పంట కోతకు వచ్చేస్తున్నటువంటి పరిస్థితి, ఏదో విధంగా ఆ పంటను పూర్తిగా పాడు చేయాలి, ఆ ఫలాలు ఉండకూడదు అనే ప్రతి విధమైన ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు అపవాది. అపవాది చేసే కార్యాలు వివిధ రూపాలు దిద్దుకొని కొన్నిసార్లు అవి క్రైస్తవ శక్తులను రెచ్చగొడుతూ ఉంటాయి, అబద్ధపు సిద్ధాంతాలను వ్యాపింపజేస్తూ ఉంటాయి. ఎరుగునున్నటువంటి వారు సమాజంలో అద్భుతాలు చేస్తూ మొదలైనవన్నీ కూడా ఉంటాయి. ఈ విధానాలను తార్కికులు విశ్వాసులను దిగ్భ్రాంతి జరుస్తాయి. అరే ఏంటి ఇలాగ అయిపోతుంది, మనం చాలా నిరాశ చెందుతాం. అయితే నూతన విశ్వాసులు స్థిరముగా ఉండాలని ప్రార్థన చేయాలి. దేవుని బలమైన శక్తి అనేది ప్రదర్శించబడి ఈ లోకంలో ఉన్నటువంటి ఈ ఐగుప్తు మంత్రగాళ్ళ యొక్క సర్పాలు రింగబడాలని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అందుకే పౌలు ఎఫెసీలో జరిగినటువంటి 3 నెలలు, ఆ 3 నెలల కాలంలో ఆ సేవను దేవుడు దీవించి అనేకమైన ఆత్మను రక్షించడం ద్వారా పౌలు గారిని గణపరిచి గౌరవించాడు దేవుడు. ఆ తరువాత కాలంలో కలుపు మొక్కలు పెరగడం ప్రారంభించాయి. మనం కూడా అందుకే ప్రారంభంలో చెప్పాను, పంట కోతకు వచ్చేసి చక్కగా అనుకుంటాం, కానీ ఆ పంట వేసిన ప్రారంభంలో కలుపు మొక్కలు చాలా ఉంటాయి, అవి తీసేస్తారు రైతులు కదా. ఈ సువార్త పరిచర్యలకు కూడా ఎదుగుతున్నటువంటి పంటల్లో కలుపు మొక్కలను ప్రారంభించడం మొదలుపెట్టాయి. కొంతమంది విశ్వసించని వారు, దేవుని దగ్గరికి రాని వారు, దేవుని మాటలను లక్ష్య పెట్టని వారు వారి హృదయాలను కఠినపరుచుకొని సువార్తకు వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించారట. ఇది నూతన విశ్వాసులను బహుగా కదిలించింది. 3 నెలల శ్రమకు ఫలితమైనటువంటి ఫలాలు కాపాడుకోవడానికి పౌలు ప్రతిదినము కూడా తన శిష్యులతో చర్చించి బోధిస్తూ 2 సంవత్సరాలు ఎఫెసు ఆ ప్రాంతంలో గడపాల్సి వచ్చింది. ఒకవేళ పౌలు గారు ఆ 2 సంవత్సరాలు లేకపోతే ఆ సంఘం ఎప్పుడో నాశనానికి, లేకపోతే కఠినపరిచిన హృదయాలు గలవారు ఆ సంఘం అంతటిని పూర్తిగా తొలగించేవారు. కోతకై సిద్ధంగా ఉన్నటువంటి క్షేత్రాలు ఎన్నో పెద్దవిగా ఉన్నాయి, కానీ పనివారు కొద్దిమందిగా ఉన్నారు. ఎవరు కూడా కాపాడడానికి వీలు లేనందువల్ల అపవాది ఏం చేస్తున్నాడంటే గొర్రెలకు హాని చేసే అవకాశం చాలా బాహటంగా దొరుకుతుంది. అందుకే మత్తయి సువార్తలో అంటాడు కదా, పనివారు నిద్రించుండగా శత్రువు వచ్చి ఏం చేశాడు? చెప్పాలి ఏం చేశాడు? గురుగులు విత్తేసాడు.
క్రైస్తవ పనివారి సంఖ్య పెరుగుదల జనాభా విస్ఫోటకమునకు తగినటువంటి నిష్పత్తులు లేదు. గమనించాలి ఉదయకాల సమయంలో పిల్లల కోత సమయంలో పురుగుల యొక్క ఆక్రమణ చాలా నిరాశజనకంగా ఉంటుంది. కానీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దేవుడు ఈ విధమైనటువంటి విపత్తులను జరగడానికి సెలవిస్తాడు. ఎందుకంటే మనం ఏదో సాధించామనేటువంటి గర్వాన్ని తగ్గించడానికి, లేకపోతే మన దగ్గర లేదు, మనము చేయలేదు దాన్ని గొప్పగా చెప్పుకోవడానికి, ఆ చెప్పుకునే విధానాన్ని తప్పించడానికి ఈ విధమైనటువంటి కొన్ని పనిష్మెంట్స్ అనేవి, శిక్ష అనేది రప్పిస్తాడు. అందుకే అంటాడు కదా దేవుడు, ప్రాకే మిడతలను తినివేసే గొంగళి పురుగులను, నలిమేసే చీడ పురుగులను మీ మధ్యకు పంపిస్తాను, నా గొప్ప సైన్యం అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే పిల్లరా, దేవుడు దురుద్దేశాలను క్షమించుడండి. దురుద్దేశాలు సంతోషపడే దేవుడు కాదు ఆయన. దురుద్దేశాలను ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఎప్పుడైతే మిషనరీ సహాయకులకు అందించే సమాచారము మిషనరీ పరిచర్య కంటే మనకు అతి ప్రాముఖ్యం ఉంటుందో, అప్పుడు ఆత్మ రక్షణ కొరకు రక్తాన్ని స్రవించినటువంటి యేసుక్రీస్తు వారు దుఃఖపడతాడు. వ్యవస్థాపకమైనటువంటి కార్యకలాపాలు దేవుని రాజ్య నిర్మాణములో కేవలము తాత్కాలిక సారువకర్రల వంటివి. గమనించాలి పిల్లలు. కనుక ఉదయకాల సమయంలో మన కోసం మనం సామ్రాజ్యం స్థాపించుకుంటాం. క్షేత్ర సమాచారం మామూలుగా తెలిపి ప్రార్థన అవసరాలు కోరేటువంటి విధానం ఉంటే పర్వాలేదు. కానీ దేవుడు అబద్ధపు సమాచారాలను కానీ, లేని గొప్పలు చెప్పే విషయాలను కానీ ఏమండి ఆయన పట్టించుకుంటాడు, తీర్పు తీరుస్తాడు. అందువల్ల వారిని పనివారి మధ్య, అందుబట్టి పనివారి మధ్య, మిషనరీ సమస్యల మధ్య నిజాయితీ గల నమ్మకత ఉండాలని మనం ప్రార్థన చేయాలి. కనుక ఉదయకాల సమయంలో పౌలు చెప్తున్నట్లుగా కొరింథీ సంఘములో కఠినపరచబడిన హృదయాలు ఎప్పుడు కూడా దేవుని మార్గం దూషిస్తుంటే వారి నుండి వేరైపోయాడు, అక్కడ ఉండలే. ఈరోజు మనం కూడా దేవుని నామం నీ వల్ల నా వల్ల దూషించబడుతుంది, లేక మన ప్రవర్తన వల్ల ఎదుటివాడు ఆ నామాన్ని వక్రీకరించి మాట్లాడే దురుద్దేశం కలిగి ఉన్నాడని మనం గుర్తించగలిగితే అక్కడ నుండి వేరే ఏదో వెళ్ళిపోవడమే. గమనించాలి. అలా వెళ్ళిపోయినప్పుడు తప్పకుండా మన ఆత్మీయ జీవితం అనేది అభివృద్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచుకోండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తి మొదటి స్తోత్రాలు. అదే కల సమయంలో ఇదిగోనైనా పౌలు చెప్తున్నట్లుగా నీ మార్గమును అనుక్షణము కూడా దూషిస్తూ దురుద్దేశము కలిగ వారు ఉన్నప్పుడు వారి మధ్య నుండి పౌలు వెడలిపోయి మరొక చోట నీ లేఖనాల గురించి రాజ్య విషయం తర్కిస్తూ వచ్చాడు. నేటి ఈ యుగంలో, నేటి కాలంలో ఎలాంటి దురుద్దేశం గలవారు, కఠినపరచబడిన హృదయాలు గలవారు అనేక మంది ఉన్నారు. వారి మధ్య నివసిస్తున్నాం. అలాంటి మాకు మీరు ఇస్తున్న ధైర్యం కొరకే కాపుదల కొరకు స్తోత్రాలు. ఈ దినం విత్తబడిన మాట ఎవరెవరైతే వింటున్నారో వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో ఒక ధైర్యాన్ని, బలమును, ఆసక్తి, నిరీక్షణ కలిగించింది. నీ సన్నిధి కాపుదల నడిపించి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీరే మహిమ పొందండి. కార్యక్రమం ద్వారా ఘనత పొందండి. సమస్త మేలు దయచేయండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక.
ఆమేన్.